Good morning collector గారు.
Last month యాక్చువల్లీ రిపోర్ట్ ఏమన్నా వచ్చిందంటే జాయిన్ అవ్వట్లేదని.
ఇక్కడ మాకు పాలకుర్తి ఒకటి యాక్సిడెంట్ అయిందండి.
పిహెచ్ నుంచి వాళ్ళకి యాక్సెప్ట్ చేయలేదు మ్యామ్. వాళ్ళందరూ లాంగ్ లీవ్ అని పెట్టేశారు.
ఆ, ఆ, బాబిలాల్ దగ్గర అయింది.
మేము జాయిన్
ముగ్గురు అయితే ఇద్దరు స్పాట్ డెడ్, ఒకరేమో వాళ్ళు కూడా హాస్పిటల్లో వాళ్ళు కూడా చనిపోయారు. సో మొత్తం ముగ్గురు అండి. ఆ, అయితే ఇక్కడ ఆ, అవును, హాస్పిటల్కి వస్తే ఒక్కలే ఉన్నారండి డాక్టర్. ఆ, ఆ. ఇంకా అదే జాయినింగ్ అయి కూడా వాళ్ళు ఇంకా రాలేదంటండి. పోస్టింగ్ వచ్చి కూడా జాయినింగ్ కాలేదు వాళ్ళు. ఆ. అదే ఎప్పుడు అదే ఎప్పుడు ఇదే ప్రాబ్లం ఉంటుందండి, ఒక్కసారి కాదు. అదే లోకల్ వాళ్ళు కూడా అంటే రెగ్యులర్ గా కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు. ఇది కొంచెం ఇమీడియట్ గా యాక్షన్ తీసుకొని ఎవరైతే అట్లా చేసిందో అందరినీ సస్పెండ్ చేసేయండి కొంచెం, ఎందుకంటే వేరే వాళ్ళకన్నా బుద్ధి వస్తుంది. అంటే కష్టం కదా, సో నిన్న సస్పెండ్ చేసింది. ఉమ్, ఉమ్, ఆ. తీసుకోండి, కంపల్సరీ యాక్షన్ తీసుకోండి. మీరు ఇట్లా ఏమైనా ఎమర్జెన్సీలు ఉన్నాయి?
ఫీల్డ్లో ఇప్పుడు
ఆ, అవి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు లేకపోతే కష్టం కదా.
శారదా ఫీల్డ్లో ఫీల్డ్ విజిట్ మాకు పిహెచ్సి స్టాఫ్
ఫ్రీగా ఒక్కరే కాదండి, లోకల్ వాళ్ళు చెప్పినా నేను ఇది కూడా విజిట్ చేస్తాను. ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకటి ఇంకోటి మనము డిఎంహెచ్ఓ గారితో కూడా మాట్లాడి ఒక స్టాఫ్ని కూడా మీరు కూడా ఎవరైనా ఉంటే సస్పెండ్ చేసేయండి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
పదకొండు.
ఆ, పెట్టండి, నేను ఆ, పెట్టండి, నేను కూడా మాట్లాడతాను. ఓకే. ఆ, అదే కొంచెం మీరు కూడా చెప్పండి, నేను కూడా మాట్లాడతాను. కొంచెం మనం ఇద్దరం మాట్లాడితే స్టాఫ్ కూడా. ఓకే.